సిగరెట్ స్మోకింగ్ ఇస్ ఇంజూరీస్ టు హెల్త్ వైసీపీ గవర్నమెంట్ ఇంజూరీస్ టు ఏపీ మాకు ఇలా గానుగులో ఇలా నష్టం వస్తుందండి మీరు ఏం చేస్తున్నారు అని మీరు ఎవరన్నా ఓపెన్గా ఒక వీడియో పెట్టగలుగుతారండి పెట్టగలరా విమర్శిస్తా గవర్నమెంట్ని ఒకవేళ పెడితే మిమ్మల్ని గమ్ముగా ఉండనిస్తారు ఖచ్చితంగా మీద ఇవాళ సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్ అవుతుంది అలా జస్ట్ పడుకొని ఇతను ఏంటి ఇతను పేరేంటి ఎందుకంటే ఎక్కడికక్కడ వాలంటీర్గా వస్తుంది వాడి చేతిలో మీ అందరి అడ్రస్ ఉంటుంది మీ అందరి యొక్క లైఫ్ వాటి చేతులు ఉంటుంది వాడే ఓ పలానా సుబ్బారావు గారు అని ఏరియా నుంచి మాట్లాడాడు నేను నెక్స్ట్ సుబ్బారావు గారి మీద ఏదో ఒక కేసు లేకపోతే ఇష్యూ బనాయించి అంటే నువ్వు నోరు ఎక్కువ మాట్లాడు కానీ మిగతా వాళ్ళందరికీ వార్నింగు ఇలాగ బెదిరించి ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తున్నా ఈ కులవృత్తులు వాళ్ళు చేసే అడిగేవి ఏమీ కూడా మా మన వల్ల కాదు అనేటువంటి సమస్య కాదు సమస్యలు రెండు రకాలు ఉంటాయి సింపుల్ ప్రాబ్లమ్స్ కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు కాంప్లెక్స్ ప్రాబ్లం అనుకోండి సపోజ్ రిజర్వేషన్ అనుకోండి అది కాంప్లెక్స్ ప్రాబ్లం దాన్ని ఏదన్నా దాని మీద మనం ఆలోచించాలంటే చాలా లేయర్స్లో పనిచేయాలి మీరు అడిగింది మూడు వందల యూనిట్లు కరెంట్ వచ్చింది ఇట్ ఈస్ పాసిబుల్ శాసనసభలో ఒక చట్టం తీసుకొచ్చి వీళ్ళకి ఇంతవరకు ఇవ్వాలి లేదండి మేము మూడు వందలు ఇవ్వలేమండి రెండు వందల యాభై ఇస్తాం ఏదో ఒకటి ఇవ్వండి అసలు ప్రయత్నమైన జరగాలి కదా అరే నువ్వు కనీసం పని అన్నా చేస్తున్నావా మాకోసం ప్రయత్నం చేసావా నిజాయితీగా ఎంతో కొంత ప్రయత్నం చేస్తారు రాదా ఏమండి మనకి రాష్ట్రమే కాదు సెంట్రల్ నుంచి కూడా బోల్డ్ అన్ని సదుపాయాలు బోల్డ్ అన్ని అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా మీరు అడిగింది ఒక వెయ్యి గజాల స్థలం మాకు ఇమ్మన్నారు ఇట్స్ ఎ రైట్ఫుల్ డిమాండ్ మాకు మా ఎకరాలు ఏమన్నా అడగట్లా వన్ వెయ్యి గజాల సైట్ ఏమని అడుగుతున్నాను ఎస్సీ నిధులు లేవు వాళ్ళ సప్లై నిధులు లేవు కాపు కార్పొరేషన్ నిధులు లేవు బ్రాహ్మణ కార్పొరేషన్ నిధులు లేవు ఫలానా కమ్యూనిటీకి సంబంధించిన కార్పొరేషన్ నిధులు ఉన్నాయా అంటే అన్నీ ఖాళీగానే తిరుగుతున్నాయి ఏం పైసా లేదు పిల్లలకి చదువు విదేశాలు చదివించుకోవటానికి కుదరదు పోనీ ఏదన్నా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే అంటే ప్రజాస్వామ్యం అంటే ఏంటో కూడా తెలియనటువంటి దుర్మార్గలు వైసీపీలో ఉన్నారు అలా నాయకుడు అంతకన్నా దుర్మార్గుడు అతన్ని గనక మనం మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చామంటే మన పిల్లల జీవితాలతో సహా మనం నాశనం చేసుకున్నట్టే న్యాయమైనటువంటి కోరికలు ఏ విధమో అవన్నీ కూడా తీర్చడానికి ఈ కూటమి ప్రభుత్వం రేగుంది ఉంది కాకపోతే వేళలాగా రేపే నేను సిపిఎస్ రద్దు చేయించేస్తాను ఎల్లుండే నేను డిఎస్సీ అనౌన్స్ ఈ సొల్లు మాటలు మాట్లాడలేదు ఇప్పుడు మాట్లాడతాడు ఈ దుర్మార్గులు మాట్లాడతాడు ఎందుకంటే ఇవాళ రాష్ట్రం టోటల్గా జీరో అయిపోయింది మళ్ళీ మనం నుంచి స్టార్ట్ చేయాలి సిగరెట్ స్మోకింగ్ ఈజ్ ఇంజ్యూరీస్ టు హెల్త్ Why is it we go on with injuries to AP? <laughs> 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 <laughs>